కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వందే భారత్ ఈ ట్రైన్స్లలో వాళ్ళు ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉందో అది చాలా చీప్ క్వాలిటీ ఇస్తున్నారని, ఇంకొంతమందికి అయితే పాచిపోయిన ఫుడ్ ఇట్లా ఓపెన్ చేయగానే స్మెల్ రావడం, ఇంకొందరికైతే బొద్దింకలు రావడం, ఇంకొందరికైతే ఇట్లా రకరకాలు వస్తున్నాయి. ఇక్కడ ఏమైందంటే ఫిబ్రవరి 2వ తారీఖు మధ్యప్రదేశ్ నుంచి రాణి కమలాపతి స్టేషన్ నుంచి జబల్పూర్ జంక్షన్కు వందే భారత్ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నటువంటి శుభేందు కేసర్ అనే వ్యక్తి కొంచెం వెరైటీగా ఇది జరిగిందనమాట. అతను ఫుడ్ వచ్చింది. అతను ఫుడ్ రాగానే ఓపెన్ చేసి చూస్తే అందులో బొద్దింక హ్యాపీగా నిద్రపోతుందన్నమాట. అతను కోపం వచ్చి అక్కడ వెంటనే కంప్లైంట్ ఇచ్చి ఆ ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇండియా రైల్వే వాళ్ళకి ట్యాగ్ చేస్తే వాళ్ళు సారీ చెప్పి వాళ్ళకి అమౌంట్ రీఫండ్ చేశారు. ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకుంటాము అనేసి ఇట్లా చేశారనమాట. ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇలాగే జరిగి వాళ్ళు కూడా వీడియోలు తీసి నెట్లో పెట్టారు. ఈ ఫుడ్ మనం ఏదైతే తింటాం, ఇప్పుడు ఎగ్జాంపుల్ వేరే స్మెల్ వస్తున్న ఫుడ్ అన్నారు కదా, అదే ఫుడ్ని ఇతను కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. కంప్లైంట్ ఇయ్యని వాళ్ళ పరిస్థితి ఏంటి? చాలా అట్లా ఎంతమంది తినేసింటారు, ఆకలి మీద ఉంటారు చాలామంది. అది ఇది పాచిపోయిందని కూడా చాలామందికి గెస్ చేయలేరు అనమాట. కొంతమంది కంప్లైంట్ ఇవ్వలేరు, అంత సాహసం చేయలేరు. ఫుడ్ కూడా చాలా మంచిగా ఉండాలి, రైల్వే స్టేషన్లో కేర్ తీసుకోవాలి.